హనీమూన్ మర్డర్ కేసులో విస్తుపోయే విషయాలు వెలుగు చూస్తున్నాయి. నవవధువు సోనం తన భర్త రాజా రఘువంశీని ప్రియుని చేత హత్య చేయించడం తీవ్ర కలకలం రేపింది. ఈ వ్యవహారంలో తన ప్రియుడు రాజ్ కుష్వాహా సహకారం, హంతకులకు హవాలా మార్గంలో చెల్లింపులు చేయడం చూస్తుంటే అంతా ప్రొఫెషనల్ కిల్లర్ని తలపిస్తోంది. భర్తను పథకం ప్రకారం మేఘాలయ తీసుకెళ్లడం, హత్యను స్వయంగా పర్యవేక్షించడం అంతా పక్కా ప్రణాళిక ప్రకారం జరిగింది అంటున్నారు పోలీసులు. ఈ హనీమూన్ హత్య ఘటన మూడు కుటుంబాల్లో అంతులేని విషాదాన్ని మిగిల్చింది.
మేఘాలయలో జరిగిన హనీమూన్ మర్డర్ కేసులో సంచలన విషయాలు ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తున్నాయి. హనీమూన్ కోసమని భర్త రానా రఘువంశీతో కలిసి మేఘాలయ వెళ్లిన భార్య సోనం పక్కా ప్లాన్తోనే అక్కడే అతన్ని అతి కిరాతకంగా హత్య చేయించిన వైనం దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. సోనం అసలు ప్రియుడెవరు? ఎందుకు ఇష్టం లేని పెళ్లి చేసుకుంది? పెళ్లైన వారానికే భర్తను వదిలించుకోవాలని చూసింది. ఎందుకోసం మేఘాలయ రాష్ట్రాన్ని ఎంచుకోవడానికి కారణమేంటి? ఇప్పటిదాకా వెలుగు చూసిన హంతకులు కాకుండా ఇంకెవరైనా ఈ కుట్రలో భాగస్వాములుగా ఉన్నారా? ఇలా రోజురోజుకు మలుపులు తిరుగుతోంది honeymoon murder case. మధ్యప్రదేశ్ ఇందౌర్కు చెందిన నవదంపతులు మేఘాలయలో అదృశ్యం అనే వార్తతో మొదలైంది ఈ మొత్తం వ్యవహారం. ట్రాన్స్పోర్టు వ్యాపార కుటుంబానికి చెందిన రాజా రఘువంశీ మే పదకొండున సోనం వివాహం జరిగింది. ఆ తర్వాత ఇరవైన హనీమూన్ కోసం ఈ నవదంపతులు మేఘాలయకు వెళ్లారు. మే ఇరవై మూడు నుంచి వారు ఉంటున్న బస నుంచి ఓ స్కూటీపై బయటకు వెళ్లి ఆచూకీ లేకుండా పోయారు. ఆ బండి ఓ గ్రామ శివారులో లభ్యమైంది. అయితే అదృశ్యమైన పదకొండు రోజుల తర్వాత అంటే జూన్ రెండవ తేదీన రఘువంశీ మృతదేహాన్ని సోహ్రాలోని ఓ జలపాతం సమీపంలో లోతైన లోయలో పోలీసులు గుర్తించారు. అతడి శరీరంపై కత్తిగాయాలు ఉండటంతో పోలీసులు హత్యగా అనుమానించారు. సోనం ఆచూకీ లభ్యం కాకపోవడంతో ఆమె కోసం ప్రత్యేక బలగాలతో గాలింపును ముమ్మరం చేశారు పోలీసులు. ఈ హత్యలో ఉపయోగించిన ఆయుధం కేసును మలుపు తిప్పింది. ఇలాంటి ఆయుధాన్ని మేఘాలయలో ఉపయోగించరు. దాంతో బయటి వ్యక్తి ప్రమేయం ఉందని అనుమానం వచ్చింది. దర్యాప్తు క్రమంలో సోనం బతికే ఉందని గుర్తించారు పోలీసులు. దీంతో ఆమె ఈ హత్య చేసి ఉండొచ్చని అనుమానాలు వచ్చాయి. కాల్ రికార్డుల్ని పరిశీలిస్తే రాజ్ కుష్వాహా అనే వ్యక్తితో ఆమె రెగ్యులర్గా టచ్లో ఉన్నట్టు తేలింది. తన ఇష్టానికి వ్యతిరేకంగా పెద్దలు రాజాతో పెళ్లి జరిపించారని, అతనితో శారీరకంగా కలవటం తనకు ఎంతమాత్రమే ఇష్టం లేదంటూ ప్రియుడు రాజ్ కుష్వాహాతో జరిపిన చాటింగ్ని పోలీసులు స్వాధీనపరుచుకున్నారు. రాజా అంటే నాకు ఇష్టం లేదు, అతనితో వివాహం నిశ్చయమైనప్పటి నుంచి దూరంగా ఉంటున్నా, పెళ్లయ్యాక కూడా అతనితో శారీరకంగా కలవలేకపోతున్నా అంటూ ఆమె రాజ్తో చాటింగ్ చేసినట్టు అందులో ఉంది. పోలీసులు వెల్లడించిన వివరాల ప్రకారం రాజా రఘువంశీని హత్య చేసేందుకు తొలుత కిరాయి హంతకులకు సోనం నాలుగు లక్షలు ఇవ్వజూపింది. కానీ తర్వాత ఆ మొత్తాన్ని ఇరవై లక్షలకు పెంచింది. అలాగే తన భర్త మృతదేహాన్ని లోయలో విసిరేసేందుకు నిందితులకు ఆమె సహకరించిందని పేర్కొన్నాయి. భర్తను కిరాతకంగా హత్య చేయించి ఆ మృతదేహాన్ని లోయలో పడేయించిన ఆమె ఆపై కొత్త డ్రామా ఆడింది. రాజా ఫోన్ నుంచి ఏడు జన్మల్లోనూ నువ్వే నా తోడుగా అంటూ క్యాప్షన్ వాట్సాప్ స్టేటస్గా ఉంచింది. మే ఇరవై మూడో తేదీన రాజా హత్య జరగ్గా కొన్ని గంటల తర్వాత ఆమె ఆ స్టేటస్ ఉంచింది. తద్వారా రాజా బతికే ఉన్నాడని అతని కుటుంబ సభ్యులను నమ్మించే ప్రయత్నం చేసింది.
తన తండ్రి కంపెనీలో పనిచేసే రాజ్ కుష్వాహాతో సోనం ప్రేమలో ఉందని దర్యాప్తులో తేలింది. అయితే పెద్దలకు ఆ విషయం చెప్పే ధైర్యం లేక రాజా రఘువంశీని పెళ్లి చేసుకుంది. సోనం కుష్వాహాలు కలిసే రఘువంశీ హత్యకు ప్రణాళిక రచించారు. దాన్ని అమలు చేసేందుకు సోనం కుష్వాహాలు కొంతమంది కిరాయి రౌడీలను ఏర్పాటు చేసుకున్నారు. ఈ క్రమంలోనే కుష్వాహా మేఘాలయకు వెళ్లకుండా సోనంతో ఫోన్లో టచ్లో ఉండి తన ప్రణాళిక అమలయ్యేలా చేశాడు. పథకం ప్రకారం రఘువంశీని సోనం చిరపుంజిలో జనసంచారం లేని మార్గం వైపు తీసుకువెళ్లింది. అక్కడ కిరాయి రౌడీలు అతన్ని హతమార్చారు. అనంతరం సోనంతో సహా ముగ్గురు నిందితులు అస్సాంలోని గువాహటికి వెళ్లారు. అక్కడి నుంచి ఎవరికి వారు విడిపోయారు. మేఘాలయ పోలీసులు ప్రత్యేక దర్యాప్తు బృందాన్ని ఏర్పాటు చేయడంతో కీలక విషయాలు బయటికి వచ్చాయి. ఈ కేసులో ఉత్తరప్రదేశ్లో ఒకరిని అరెస్ట్ చేశారు. మరో ఇద్దరిని ఇండోర్లో అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. విచారణ క్రమంలో సోనం ఉత్తరప్రదేశ్లోని గాజీపూర్లోని నందగంజ్ పోలీస్ స్టేషన్లో లొంగిపోయింది. నన్ను ఎవరో కిడ్నాప్ చేశారు. ఆ తర్వాత గాజీపూర్లో వదిలేసి వెళ్లిపోయారు. అక్కడి నుంచి నేను మా వాళ్లకు ఫోన్ చేశానని చెప్పింది సోనం. అయితే రాజా రఘువంశీని చంపే సమయంలో సోనం అక్కడే ఉందని, ఘటనను చూసిందని నిందితులు చెప్పారు. హత్య సమయంలో ప్రధాన కుట్రదారు కుష్వాహా ఇందౌర్లోనే ఉన్నాడు. మిగతా ముగ్గురి ప్రయాణ ఖర్చులకు అతడే డబ్బులు సమకూర్చినట్లు పోలీసులు పేర్కొన్నారు. ఈ కేసులో మరో కీలక విషయం బయటికి వచ్చింది. ఈ కేసులో నిందితులుగా ఉన్న రాజ్ కుష్వాహా మృతుడు రాజా రఘువంశీ అంత్యక్రియల్లో కూడా పాల్గొన్నాడు. రాజా రఘువంశీతో వివాహమైన నాలుగు రోజులకే పుట్టింటికి వెళ్లి అక్కడ తన ప్రియుడు రాజ్ కుష్వాహాతో మాట్లాడినట్లు దర్యాప్తులో తేలింది. ఆ తర్వాత వీళ్ళిద్దరూ రఘువంశీ హత్యకు కుట్ర పన్నారు. అప్పటికీ నవదంపతుల శోభనం కూడా కాలేదు. గువాహటిలోని కామాఖ్య ఆలయంలో పూజలు పూర్తి చేశాకే తాకనిస్తానంటూ రఘువంశీని సోనం నమ్మించింది. దట్టమైన అడవులకు నెలవైన ఈశాన్య భారతంలో తన భర్తను హతమార్చేందుకు బాయ్ ఫ్రెండ్తో కలిసి సోనం పథకం పన్నిందని విచారణలో తేలింది. రఘువంశీ సోనంలో బస చేసిన గదిలో లభ్యమైన ఒక సూట్ కేసులో సోనం మంగళసూత్రాన్ని, ఒక ఉంగరాన్ని కనుక్కున్నారు పోలీసులు. ఒక మహిళ తన హనీమూన్ సమయంలో మంగళసూత్రాన్ని ఎందుకు వదిలి వెళ్తుందనే ప్రశ్న తమలో మెదిలిందని పోలీసు అధికారులు చెప్తున్నారు. పోలీసులు వారిని విచారిస్తున్న సమయంలో ఇంకా చాలా అనుమానాలు, ప్రశ్నలు ఎదురవుతున్నాయి. ఈ కేసులో అసలు సూత్రధారి ఎవరు అనే విషయంలో ఇంకా స్పష్టత రాలేదు. ప్రధాన నిందితుడు రాజా అనిపిస్తున్న తాజా వివరాల ప్రకారం సోనమే అసలు కుట్రదారి కావచ్చని పోలీసులు భావిస్తున్నారు. ఆమె రాజ్ని బంటుగా వాడుకుని రాజాను హత్య చేసినట్లు అనుమానిస్తున్నారు. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే అసలు రాజ్ తన ప్రియుడు కాదని తెలుస్తోంది. స్థానికుల సమాచారం ప్రకారం రాజ్ సోనంని దీదీ అని పిలిచేవాడట. సోనం కూడా అతడికి చాలాసార్లు రాఖీ కట్టేదట. వీరిద్దరికీ ఎలాంటి రిలేషన్ లేదని స్థానికులు అంటున్నారు. అయితే వీళ్ళిద్దరికీ నిజంగా ఎలాంటి సంబంధం లేకపోతే సోనం తన భర్తను ఎవరికోసం చంపింది అనేది పెద్ద ప్రశ్నగా మారింది. ఈ హనీమూన్ హత్య ఘటన మూడు కుటుంబాల్లో అంతులేని విషాదాన్ని మిగిల్చింది.